ప్రకాశం జిల్లాలో చీరాల నియోజకవర్గం ఎప్పుడూ వార్తల్లో ఉంటుంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి టీడీపీ నుంచి పోటీ చేసిన కరణం బలరాం విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన వైసీపీకి మద్దతు పలికారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వైసీపీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పై పదిహేడు వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, యాదవ సామాజిక వర్గాలు ఇక్కడ కీలకం. ఈసారి వైసీపీ నుంచి కరణం వెంకటేష్, ఆమంచి కృష్ణమోహన్ టికెట్ కోసం పోటీ పడుతుండగా జనసేన నుంచి ఆమంచి స్వాములు, టీడీపీ నుంచి ఎంఎం యాదవ్ టికెట్ ఆశిస్తున్నారు. టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే వైసీపీకి వెళ్లినా ఇక్కడ అభివృద్ధి జరగకపోవడం, మత్స్యకారుల వలల గొడవలను పరిష్కరించలేకపోవడం ప్రభుత్వానికి మైనస్ గా చెప్పొచ్చు. కేంద్రం వేసిన కోస్టల్ నేషనల్ హైవేని వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేసుకుంటోంది. ఇక్కడ వైసీపీలో నాలుగు గ్రూపులున్నాయి. పాలేటి రామారావు, పోతుల సునీత, ఆమంచి కృష్ణమోహన్, కరణం బలరాం వర్గాల్లో తీవ్ర పోటీ ఉండడం మైనస్. ఇక్కడ ఎప్పుడూ రెబల్స్ గెలుస్తారు. ఆమంచి కృష్ణమోహన్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాడని టాక్. జనసేన నుంచి స్వాములు టికెట్ ఆశిస్తున్నాడు. పార్టీకి పాజిటివ్ ఉంది. ఆయన పోటీ చేస్తే జనసేన గెలవడం పక్కా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.